వినుకొండ నగరవనము ప్రాంగణంలో అందరూ జిల్లాధికారులు శ్రీ కలెక్టర్ గారు అరుణ్ బాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు కార్తీక మాస వన మహోత్సవం చేపట్టాము. ఇందులో భాగంగా వచ్చినటువంటి జిల్లా అధికారులందరినీ ముందుగా ఆహ్వానించి తర్వాత కలెక్టర్ గారి చేత మరియు ఇతర పెద్దల చేత అందరి చేత మొక్కలు నాటించి ఈ కార్యక్రమాన్ని శుభారంభం చేశాము. అందరూ కూడా స్థాయి భేదాలను మరిచి సహపంక్తి భోజనాలు చేశాము. ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత ఏంటంటే శివకేశవులకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి మాసం. అందరూ కూడా వనభోజనాలు అనేటువంటి సాంప్రదాయం తరతరాలుగా వస్తుంది. దీన్ని నిలబెట్టాలనే అటవీ శాఖ ఆధ్వర్యంలో ఈ చెట్లను నాటే కార్యక్రమం, చెట్లను పరిచయం చేయడం, ఏమేమి మొక్కలు ఎక్కడున్నాయి, వాటి యొక్క ఉపయోగాలు, అన్ని మొక్కలు మానవాళికి పర్యావరణానికి చాలా ఉపయోగకరము. వాటిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. చాలా ఈ మాసంలో ఈ చెట్ల నుంచి ఈ వీటిల మధ్య మనం తిరగటం, భోంచేయటం వలన, ఈ వాతావరణంలో ఉండేటువంటి గాలిని పీల్చుకోవటం వలన శరీరంలో ఉండేటువంటి తెలియని రుగ్మతలు, శరీరంలో ఈ రోజుల్లో అందరికీ కూడా మానసిక ఒత్తిడి అనేది చాలా సాధారణమైపోయింది. అన్నీ కూడా వాటన్నిటి నుంచి కూడా విముక్తి వస్తుందని చెప్పి మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని మా అధికారుల తరఫున చేపట్టాము. చాలా ముదాహమైనటువంటి కార్యక్రమం. మీరు అందరూ వచ్చి కలెక్టర్ గారి ఆధ్వర్యాన ఈ కార్యక్రమాన్ని చాలా జయప్రదం చేశారు. అందరూ కూడా ఈ ఒక్క రోజుతో ఆపుకోకుండా మొక్కల్ని నాటటము, మొక్కల్ని పరిరక్షించటము, ప్రకృతిని పరిరక్షించడం, అడవులను కాపాడటం అనేది విధి విధానం చేసుకోవాలి. మరి ఈ కార్తీక మాసం అయిపోయిన తర్వాత చెట్లు ఆకులు రాలుస్తాయి, ఎండాకాలం వస్తుంది. అడవుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా నిప్పు పెట్టొద్దు. మనం ఎండాకాలంలో ఈ చెట్లను మనం కాపాడుకుంటే మళ్ళీ వర్షాకాలంలో చిగురించి అవే మొక్కలు మళ్ళీ మన భూమిని పచ్చదనంతో నింపుతాయి. అందువలన అందరూ కూడా మొక్కలను కాపాడండి. మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఉన్నటువంటి మొక్కల పరిరక్షణని అందరూ కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా పాటించండి. ఇరిగేషన్ వాళ్ళ నుంచి panchayat officer, medical and health officer, DEO మరియు పశుసంవర్ధక శాఖ, అగ్నిమాపక శాఖ, ఎస్పీ గారు, పోలీస్ వారి తరఫున జిల్లా ఎస్పీ గారు, జాయింట్ కలెక్టర్ గారు, DM&HO, various RDOs, DRO గారు అందరూ వచ్చారు. అన్ని శాఖలు.